మహబూబాబాద్ జిల్లా సిరోల్ మండలం చిలుక్కోయలపాడులో షేక్ గోరీర్ నజ్రీన్ దంపతులు శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ నందు ఘనంగా మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు సమాజానికి వారు కులాలకు మతాలకు అతీతంగా ఏ సేవనైనా చేయడం మంచిదని అన్నారు ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు గణేష్ ఉత్సవ కమిటీ పాల్గొన్నారు అందరికి నమస్తే అండి మాది మైబా జిల్లా సిరోలు మండలం చిలుకోలపాడు గ్రామం ఇక్కడ ఇవాళ అన్నదానం కార్యక్రమం జరిగింది చిలుకోలపాడు గ్రామంలో ఈ అన్నదాన కార్యక్రమం కాడ ఇవాళ ఒక ముస్లిం అతని వ్యక్తి ఇలా అన్నదానం చేయడం జరిగింది ఇవాళ ముస్లిం అనే వ్యక్తి కూడా ఒక హిందూ ఆలయం దగ్గర అన్నదానం చేయడం అనేది కులాలకు మతాలకు ఇప్పుడు ఉన్న జనరేషన్లో పార్టీ పరంగా వ్యక్తిగతంగా వ్యక్తిగతంగాని కులాల మతాలు తన్నుకున్న చచ్చే రోజులలో ఒక ముస్లిం మతనే ఉండి కూడా కాడ అన్నదానం పెట్టినందుకు వాన్ని ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా సార్ ఇంకోటి ఏంటంటే దానికి ఒంట్లో కూడా ఆరోగ్యంగా బాగలేదు ఆ భగవంతుడు ఆశీసులు ఆయన అల్ల ఆశీసులు ఘోరకి ఆ గోర కుటుంబానికి ఉండాలని కోరుకుంటున్నాను రాష్ట్ర ప్రజలారా మీరు దయచేసి కులాల మతాల మధ్య సిచ్చులు పెట్టి రాజకీయాలు చేయకండి దయచేసి ఇప్పుడు ఈ ముస్లిం అతను వ్యక్తి అన్నదానం చేసి హిందూ దగ్గర ఎట్ట చేసినా మిగతా వాళ్ళు కూడా అందరూ కలిసిమెలిసి ఉండాలని ఆ భగవంతుని మనసారా కోరుకుంటున్నా